ఇప్పుడు మనం ఈ వీడియోలో పిల్లల బ్రెయిన్ డెవలప్ చేసే ఒక 5 ఫుడ్స్ గురించి తెలుసుకోబోతున్నాము. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. మీ పిల్లల బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది ఈ ఫుడ్స్ తినడం వల్ల. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చాలామందికి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా బ్రెయిన్ డెవలప్ అయ్యి చాలా హెల్తీగా ఉంటారు కదా. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గర రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూస్తారు, హెల్తీగా ఉంటారు. అలాగే పిల్లల బ్రెయిన్ డెవలప్ కావడం కోసము ఈ పదార్థాలు తినడం వల్ల చాలా హెల్తీగా తయారవుతారు. అలాగే బ్రెయిన్ కూడా బాగా డెవలప్ అవుతుంది. అలాగే మెమొరీ పవర్ కూడా బాగా పెరుగుతుంది ఈ ఫుడ్స్ తినడం వల్ల. అవేంటో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోలోకి వెళ్దాము. 5 ఫుడ్స్లో మొదటగా ఉడకబెట్టిన గుడ్లు. ఉడకబెట్టిన గుడ్లు డైలీ పిల్లలకి ఇష్టంగా ఉంటే డైలీ కంపల్సరీగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒకటి తినిపించవచ్చు. లేదు తినట్లేదు అన్న వాళ్ళకి కంపల్సరీగా డైలీ ఒక్కటైనా తినిపించండి. గుడ్డు ఉడకబెట్టింది తినని పిల్లలకు ఆమ్లెట్ వేసి ఇవ్వండి 2 డేస్కి ఒకసారి. ఇలా వాళ్ళు గుడ్డు తిన్న ఆనందం ఉంటుంది, ప్లస్ వాళ్ళకి ఇష్టంగా తింటారు ఆమ్లెట్ అయితే. అలాగే సెకండ్ ఏంటి, ఫిష్. ఫిష్ పెట్టడం వల్ల బ్రెయిన్ బాగా షార్ప్గా తయారవుతుంది, జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. అందులో సాల్మన్ ఫిష్, అలాగే మ్యాక్రెన్స్ ఫిష్, అలాగే సార్డన్స్ ఫిష్ ఇలాంటివి పెట్టడం వల్ల ముళ్ళు తీసి వండి పెట్టండి, బాగా తినగలుగుతారు పిల్లలు. కాబట్టి ఈ విధంగా పెట్టడం వల్ల బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది ఫిష్ వల్ల కూడా. Third one berries, blackberry, strawberry, అలాగే బ్లూబెర్రీస్ ఉంటాయి కదా, అవి డైలీ పెట్టడం వల్ల బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది, బాగా షార్ప్గా తయారవుతుంది బ్రెయిన్ పిల్లలది. కాబట్టి ఈ ఫుడ్స్ డైలీ తినే ఫుడ్లలో ఉండేటట్టుగా చూసుకో. ఫోర్త్ వన్ నట్స్, సీడ్స్. అందులో బాదాము, అక్రోట్స్, చియా, ఫ్లెక్సీ సీడ్స్ ఇలాంటివి డైలీ నానబెట్టి తినిపించండి. తినిపించడం వల్ల బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది పిల్లలకి. కూరగాయలు, ఆకుకూరలు బాగా తినిపించండి. అలాగే పళ్ళల్లో అరటిపండు, యాపిల్ ఇలాంటివి తినిపించడం వల్ల బాగా బ్రెయిన్ డెవలప్ అవుతుంది పిల్లలకి. పెరుగు, యాపిల్స్, అరటిపళ్ళు, యోగాట్ ఇలాంటివి పెట్టండి. మీ పిల్లల బ్రెయిన్ షార్ప్గా తయారవుతుంది, మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది. డైలీ ఇలా తినిపించడానికి ట్రై చేయండి, మీ పిల్లల బ్రెయిన్ షార్ప్గా తయారు చేయండి. చూసారు కదా వీడియోలో చెప్పిన విధంగా పిల్లల బ్రెయిన్ డెవలపింగ్కి ఎలాంటి ఫుడ్స్ పెట్టాలనేది. ఇది వారం రోజులలో మనం చెప్పిన ఫుడ్స్ అన్నీ వాళ్ళు తినే ఆహారంలో ఉండేటట్టుగా చూసుకోండి. అలా తినడం వల్ల పిల్లలు చాలా డెవలప్ అవుతారు, హెల్తీగా ఉంటారు, షార్ప్గా ఉంటారు, మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది పిల్లలకి. కాబట్టి ఈ విధంగా తినిపించండి. అలాగే నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్తే. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు మీ బంధువులకు ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ చేతిలోనే మీ ఆరోగ్యం ఉంది. నా సబ్స్క్రైబర్లు పూర్తి పూర్తి ఆరోగ్యవంతులు.